హాయ్ అండి, welcome to my channel అండి. ఈరోజైతే నేను పండు మిరపకాయలతోనైతే పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మీకు రుబ్బురోలు అంటే తెలుసా? రుబ్బురోల్లో అయితే పండు మిరపకాయలు పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్ వస్తుంది అనమాట మిక్సీలో కన్నా. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఫ్రెండ్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం అయితే చెయ్యండి, అలానే లైక్ కూడా చేయండి. ఈరోజైతే పండు మిరపకాయల పచ్చడి అయితే నాకు ఎలా ఇష్టమో, నేను ఎలా చేస్తానో ఆ విధంగానే మీకైతే చూపిస్తానన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా తప్పకుండా మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారనమాట. ఈ టేస్ట్ అంతా
ఇంకా నాకు తెలుసు మీరందరూ అయితే పండు మిరపకాయలను అయితే అలాగే చూస్తున్నారని చెప్పేసి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి.
పెనం అయితే వేడెక్కిన తర్వాత అయితే నూనె అనేది కొంచెం యాడ్ చేసుకొని, ఆయిల్ అనేది ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా పచ్చడి చాలా టేస్ట్ వస్తుందండి. ఇంకా జీలకర్ర అనేది యాడ్ చేసుకుంటాను. జీలకర్ర అనేది చాలా తక్కువ తీసుకుంటాను అనమాట. ఇట్లా జీలకర్ర అనేది కొంచెం స్మెల్ అనేది వచ్చిన తర్వాత ఇంకా అల్లం ముక్కలు అయితే ఇలా సన్నగా తరుక్కొని అయితే యాడ్ చేసేసుకున్న తర్వాత అల్లం ముక్క అనేది పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే నూనెలో కొంచెం ఇటు అటు కలిపేసుకోవాలి.
రెండు ముక్కల కింద అయితే కట్ చేయాలన్నమాట. పెద్ద పెద్ద పండు మిరపకాయలను అయితే అట్లా పెట్టేస్తే లోపల అనేది అసలు ఉడకదు. ఎందుకంటే ఈ పండు మిరపకాయలు అనేది దళసరిగా ఉంటుందండి, కారం కూడా చాలా తక్కువ ఉంటుంది. ఎన్ని పండు మిరపకాయలు అనేది యాడ్ చేసుకుంటే అంత టేస్ట్ అనేది వస్తుంది అనమాట.
టమోటాలను అయితే నేనైతే పెద్ద పెద్ద టమోటాలను అయితే ఇట్లా అయితే పెట్టేస్తాను. ఎందుకంటే మనం టమోటా ముక్కలు అనేది పచ్చడిలో యాడ్ చేస్తే టమోటాలో ఉన్న సి విటమిన్ మొత్తం కూడా ఆయిల్ అనేది తీసేసుకుంటుంది అనమాట. అలా అని చెప్పేసి నేనైతే నా తెలివితేటలతో అయితే ఇట్లా అయితే కాయల్ని పెట్టేస్తానమాట. ఇంకా సి విటమిన్ అనేది పండు మిరపకాయలకైతే టచ్ అవుతే టేస్ట్ అయితే
ఇంకా పచ్చడి టేస్ట్ వచ్చేసి కారం కారంగా పుల్ల పుల్లగా వెల్లుల్లి కాంబినేషన్తో అయితే అద్భుతంగా వచ్చిందనమాట. ఇంకా మన వీడియోస్ అయితే ఓల్డ్ వీడియోస్లోనైతే పచ్చడి గురించి అయితే చాలామంది కామెంట్ చేశారండి, చాలా బాగా వచ్చినాయి అని చెప్పేసి. ఒకసారి ఈ టైప్ ఆఫ్ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఈ పచ్చడి అయితే ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ అయితే అస్సలు వదులుకోరు, అంత టేస్ట్ ఉంటుంది.
ఇంకా పచ్చడిలోకి వచ్చేసి చాలామంది చారు అనేది కాసుకుంటారండి. చారు కన్నా ఇట్లా అయితే ఒకసారి ట్రై చేయండి.
చారు కన్నా ఇట్లా అయితే బంగాళదుంపనైతే ఫ్రై చేసుకొని పచ్చడిలో తినడం అంటే ఇష్టం అనమాట. అందు గురించి నేనైతే డిఫరెంట్గా నాకు నచ్చిన పద్ధతిలోనైతే ఇట్లా బంగాళదుంపలను అనేది వేపేసుకుంటున్నాను. ఇలా సింపుల్గా అయితే ఫ్రై అనేది ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంకా మా పద్ధతిలోనైతే మిక్సీ లేకుండా మేమైతే పచ్చడి ఎలా చేస్తామనేది మీకు ఈ వీడియోలోనైతే చూపిస్తాను. ఇంకా పచ్చడి అనేది ప్రిపేర్ చేసేద్దాము. బంగాళదుంప అనేది రెడీ అయిపోయింది కదా. ఇంకా బయటకు వస్తే చాలా ఎండే కాస్తుంది. ఇంకా ఈ ఎండలోనే కూర్చొని ఇంకా పచ్చడి అనేది ప్రిపేర్ చేయాలి. ఇంకా మేము దీన్ని రుబ్బురోలు అని చెప్పేసి అంటాము. మీరేమంటారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రుబ్బురోల్లోనైతే ఇట్లా పచ్చడి అనేది ప్రిపేర్ చేసినప్పుడు అయితే మేమైతే ఖచ్చితంగా కల్లుప్పు అనేది యాడ్ చేస్తాను. కల్లుప్పే చాలా టేస్ట్ ఉంటుంది పచ్చడిలోకి. ఇంకా నానబెట్టిన చింతపండు అనమాట. ఇంకా ఈ చింతపండును ఇలా యాడ్ చేసేసుకొని ఇంకా రుబ్బేసుకోవాలి. పచ్చడంతా అయిపోయిన తర్వాత అయితే లాస్ట్లో పెద్ద పెద్ద ఉల్లిగడ్డలను అయితే ఇట్లా పచ్చి ఉల్లిగడ్డలను అయితే ఇట్లా యాడ్ చేసుకొని చక్కగా తొక్కల్లా ఉండంగానే మేము ఇలా ఉంచేసుకొని రుబ్బేసుకుంటాము. టేస్ట్ అయితే అదిరిపోయిద్ది పచ్చడి టేస్ట్ వచ్చేసి. ఇంకా తినేటప్పుడు కూడా పచ్చి ఉల్లిపాయ అనేది తగిలితే ఇంకా నోటికైతే చాలా రుచికరంగా అనిపిస్తుందండి. అలా అని చెప్పేసి పచ్చి ఉల్లిపాయ అనేది లాస్ట్లో అయితే యాడ్ చేసేసుకొని ఇట్లా అయితే కచాబిచా అనేది రుబ్బేసుకుంటాము. ఇంకా ఫ్రెండ్స్, మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే చెయ్యట్లేదు. ప్లీజ్ సపోర్టింగ్గా ఉంటుంది అనమాట. సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే చేయండి. ఈరోజు అయితే పండు మిరపకాయల పచ్చడి అయితే చూసేసేయండి. చాలా చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. చాలా టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు.